First of all, good evening and welcome to you all. This is an unexpected offer and honor to me to share the dais with all these people, great people. <clears throat> Not great అని అంటాం కంటే కూడాను, ఎందుకంటే రెగ్యులర్గా we will be meeting so many great people, but very rarely we come across to meet the good people. ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ very good people and beautiful people. ఇక నాకు నిజంగా తెలీదు, జస్ట్ 15 మినిట్స్ బ్యాక్ ఇలా కార్యక్రమం ఉందండి అన్నారు. ఏ నేను రానుపోవే, రోజు ఈ సినిమా రోజు రోజు మాకు ఈ కార్యక్రమాలు ఉంటూనే ఉంటాయి. లేదండి అక్కినేని కుటుంబరావు గారిదండి సినిమా అండి అన్నాను. ఒక్కసారి ఉలిక్కిపడ్డా నేను, అక్కినేని కుటుంబరావు గారిదా, అసలు వస్తున్నా వెంటనే. జస్ట్ 5 మినిట్స్ నోటీస్లో నేను ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే ఆ పేరు వినగానే, అక్కినేని కుటుంబరావు గారు, ఓల్గా గారు, వీళ్ళ పేరు వినగానే ఒక మంచి సినిమా, మంచి సంస్కారం, మంచి సభ్యత, మేనర్స్, వాల్యూస్ ఇవన్నీ ఒక్కసారి నా కళ్ళ ముందు కనిపిస్తాయి. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు రచనా వ్యాసంగంలో కానీ సినిమా రంగంలో కానీ సినిమాలు తీస్తూ ఉన్నారు. కానీ ఏ రోజునో కూడా they never failed in the moral aspect. They are always successful in their towards their in the terms of their responsibility towards the society. కానీ ఒక సినిమా తీసేటప్పుడు ఉండాల్సిన ఈస్థెటిక్స్, సినిమాల్లో ఉండాల్సిన సెన్సిబిలిటీస్, వీటన్నిటి విషయంలో కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు, రచనల్లో కానీ సినిమాల్లో కానీ. అలాంటి వ్యక్తులు చాలా రోజుల తర్వాత ఒక సినిమా తీస్తున్నారంటే రియల్లీ ఇక దాన్ని ఆ సినిమా టైటిల్లోనే ఉంది ఆ మంచితనం, ఆ చూసినటువంటి ఆ పాటలో ఉంది. Every moment I could smell a wonderful fragrance of film making. అంత చక్కటి పీపుల్ వీళ్ళు. అలాగే నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ గురించి. That young man, ఆయన సినిమా తీయాలనుకుంటే ఈరోజు ఉన్నటువంటి డైరెక్టర్ ఎవరితోనో గట్టిగా పట్టుకున్న మంచి కమర్షియల్ సినిమా, అంటే మంచి లవ్ స్టోరీలు, లేకపోతే ఇంకెవరో యాక్షన్ సినిమాలు తను కూడా హీరోగా చేశాడు కాబట్టి అలాంటి టేస్ట్ కాకుండా వీళ్ళతోటి ఒక సినిమా తీయాలనేటువంటి తన అభిరుచిని నేను first of all I'm really congratulating you. ఇక మన మేడం రోహిణి గారు, what a wonderful actress, what a wonderful actress. తను చిన్న చైల్డ్ యాక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ మధ్యకాలంలో 2-3 సార్లు మేడం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. We shared dais with her in so many functions. కానీ అలాంటి చక్కని పాత్రలో తన్నించుకోవటం, that is a wonderful selection. ఇక ఆ పాత్రలో తను ఇందాక చూస్తున్న నా సాంగ్స్లో చూస్తుంటే ఎంత చక్కగా ఉన్నారో, ఆవిడ నటన గురించో లేకపోతే ఆవిడ స్క్రీన్ అపీరెన్స్ గురించో మనం చెప్పవసరం లేదు. Internal also మనుషుల్లో సంస్కారం ఉంటేనే అంత చక్కని నటన కానీ అంత అభినయం కానీ పలుకుతుంది. So such a wonderful actress Rohini గారు. మేడం గారు ఇంకా మనం చెప్పడం the great lady. ఆ రోజు నుంచి రోహిణి అడ్డం గారు ఆ సీతారామయ్య గారి మనవరాల దగ్గర నుంచి మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మొదలుకొని her journey is such a wonderful journey. అంటే మనకు ఆ స్థాయిలో పాత్రలు చేసే నటీమణులు లేరు, అక్కడ చూసుకున్నా లేరు, అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, ఇదైపోయారు. ఇలాంటి చక్కని పాత్రలు ఒక బామ్మని ఒక అమ్మమ్మని మనం చూసుకోగలుగుతున్నామంటే such a wonderful actress. So pleasing, very happy to share dais with you madam. అలాగే రాధాకృష్ణ వండర్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్, అలాంటి పాటలు మనకి ఇచ్చారు తను. గోదావరి దగ్గర నుంచి ఇన్ని సినిమాల్లో మనం we have enjoyed his music ఎలా. తను కూడా చాలా గ్యాప్ తర్వాత మరలా మ్యూజిక్ చేయటం. ఇక వాల్గా మేడం, ఇక ఆవిడ గురించి ఏం చెప్పాలి, ఒక నవలా ప్రపంచంలో కానీ ఒక పత్రికా ప్రపంచంలో ఒక రచనా వ్యాసంగంలో ఆవిడకున్నటువంటి విలువలు, ఆవిడ పాటించిన విలువలు, ఆవిడకి ఆ సాహిత్య ప్రపంచం ఇచ్చే విలువ, ఇవన్నీ కూడా wonderful moments. Real I'm feeling very happy and proud to share all these views of mine with you all. ఇంత చక్కటి గ్యాదరింగ్ అంటే ఫుల్గా హాల్ అంతా కిక్కిరిసిపోయిన అవసరంలో ఉన్న కొద్ది మందిలో అయినా ఆ సాహిత్య అభిలాష, సాహిత్య సౌరభం, ఆ విలువల తాలూకు గౌరవం ఉంటే చాలు. అలాంటి ఒక చక్కని గ్యాదరింగ్లో ఇలా నాలుగు మాటలు షేర్ చేసుకునే అవకాశం అదృష్టంగా భావిస్తున్నాను. And at the end I would particularly congratulate the ETV team. The claps ఇవ్వండి, please give me claps for this. ఎందుకంటే రామోజీరావు గారిని ఒక గ్రేట్ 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 పర్సన్ స్థాపించిన వ్యవస్థీకరించినట్టు విలువల్ని, ఆ వాల్యూస్ని అలా పాటిస్తూ they are giving wonderful films. ఈ మధ్యకాలంలో ఈటీవీ విన్లో వస్తున్నటువంటి సినిమాల్లో వాటి సెలక్షను, వాటి తాలూకు రిజల్ట్ మనం చూస్తున్నాం. చాలా మంచి రిజల్ట్ ఇస్తున్నారు. ఇలాంటి సినిమా ఎక్కడికి ఎత్తుక్కోవాలి? ఈ సినిమాని ఎత్తుక్కుంటూ వాళ్ళు వెళ్ళారు. ఈ సినిమా మాకు నచ్చిందని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. అది ఉత్తమ అభిరుచి అంటే ఒక మంచి సినిమాని ఎంకరేజ్ చేయటువంటి. Thank you. You're also the రోజు మీ పేరండి? సంధ్య గారు. సంధ్య గారు, you're also part of the ETV. ఇప్పుడే చూశాను మిమ్మల్ని, ఇంతకుముందు వీళ్ళంతా తెలుసు కానీ మీరందరూ ఆ ఈటీవీలో ఆయన ప్రతిష్ఠించిన విలువను అలా కొనసాగిస్తున్నారు. అలా అందుకని పర్టికులర్గా ఎన్నో సినిమాలు కానీ వెబ్ సిరీస్లో కానీ వాళ్ళు the way they are encouraging with and the way they are travelling with is very good. Congratulations to you ETV people, congrats to and thank you one and all.